అందరికీ నమస్కారం అమ్మా. మీ అందరికీ ఇక్కడ కూర్చోబెట్టిన కారణం ఏంటంటే, మామూలుగా మీరు అంతా హాస్పిటల్కి వచ్చినప్పుడు మన దగ్గర కొన్ని టెస్టులకు కానీ మందులు తీసుకోవడానికి కానీ లేట్ అవుతూ ఉంటుంది. ఆ లేట్ అయినప్పుడు మధ్యాహ్నం భోజనం టైం అయిన తర్వాత ఇదివరకు బయటికి పంపించేవాళ్ళం భోజనానికి. ఇక్కడ దగ్గరలో హోటల్ లేకపోవడం వల్ల చాలా దూరాలు వెళ్ళి ఇబ్బంది పడేవాళ్ళు, ఊరు కాని ఊరిలో చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అదంతా చూసి మన మేడం గారు పావని గారు మరి భోజనం ఇక్కడికే తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఒక ఆలోచన చేశారు. కాకపోతే నేనేంటంటే భోజనం పెట్టాలంటే ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి హాస్పిటల్స్లో, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టాలంటే ఎంతమంది వస్తారో తెలియదు, ఎంతసేపు ఉంటారో తెలియదు, ఉంటారో ఉండరో తెలియదు, ఇలా ఉంటుంది. కాకపోతే ప్రతి హాస్పిటల్లోనూ పొద్దునొస్తే సాయంత్రం వరకు లేట్ అయిపోతుంది, ఇబ్బంది అయితే పడుతున్నారు. కానీ మరి ఎలా చేయాలి? ఎక్కువ తెస్తే తక్కువ అయిపోద్దా, తక్కువ తెస్తే ఎక్కువ అయిపోద్దా, ఎక్కువ మంది రాకపోతే ఇబ్బంది పడతామా, సరే చూద్దాం చూద్దాం అనుకుంటూ ఉండగా ఈ లోపల మేము లయన్స్ క్లబ్లో నేను రీజనల్ చైర్మన్గా ఉన్నాను, మేడం మేము జోన్ చైర్మన్గా ఉన్నారు. దాదాపు జిల్లాలో స్థాయి నాయకులుగా మేము ఉండి బయట ఎన్నో చోట్లకు వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు చేయటం, అలాగే లేడీస్కి మిషన్లు పంపిణీ, కుట్టు మిషన్లు పంపిణీలు ఇవ్వడం, పిల్లలకి స్కూల్ పిల్లలకేమో పిన్ మరి స్కాలర్షిప్లు అలాంటివి ఏమన్నా రాని వాళ్ళకి పిల్లలకి ఫీజులు కట్టుకునే వాళ్ళకి ఫీజులకి డబ్బులు ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. మేము సర్వీస్ యాక్టివిటీలు బోల్డ్ చేస్తున్నాం. సరే మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇలా సర్వీస్ చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచన చేసాం. మరి దీన్ని ఎలా చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నప్పుడు వాకర్స్ ఇంటర్నేషనల్ నుంచి మాకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ప్రభా మేడం గారు కూడా వచ్చి, అసలు ఈ ఐడియానే చాలా బాగుందండి, ఎక్కడ ప్రపంచంలో జరగట్లేదు, మీరు చేస్తే ఇది ప్రపంచం అంతా వ్యాపించవచ్చు, చేయండి, ఇది చాలా మంచి ఐడియా అని చెప్పి ఆవిడ కూడా ప్రోత్సహించడం జరిగింది. అలాగే లయన్స్ క్లబ్లో మా గవర్నర్ గారు కూడా హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ అని ఒకటి ప్రకటించి చేయమన్నారు. అందుకని మేము అనుకున్నాం, సరే సాధక బాధలు తర్వాత చూద్దాం, ముందు స్టార్ట్ చేద్దామని ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పటికి ఇది దాదాపు డెబ్భై రోజుల నుంచి నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమంగా కొనసాగుతూ వస్తుంది. ఇది ఏంటంటే ఇందుట్లో మీకు కాకపోతే ఫోటోలు వీడియోలు తీస్తున్నాం కదా, మీకు కొంచెం ఇదేదో ప్రచారం కోసం చేసుకుంటున్నారేమో అని అనిపించవచ్చు. యాక్చువల్గా ఫోటోలు వీడియోలు తీసేది ఎందుకంటేనమ్మా, మీరు పిల్లల కోసం చాలా చోట్ల తిరిగి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఇవాళ ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటున్నారు. ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటే మూడు లక్షలు రెండు లక్షలు. మరి నేను ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటూ, అది కూడా సంవత్సరానికి సంవత్సరానికి ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటున్నా నేనే మరి వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టుకోగలుగుతున్నానంటే మరి ఐవీఎఫ్లు చేసుకునే డాక్టర్లు ఇంకా ఈజీగా పెట్టచ్చు. నెలకు మూడు లక్షలు తీసుకునే డాక్టర్ ఇంకా ఈజీగా పెట్టచ్చు.
కానీ ముప్పై ఏళ్ళ నుంచి నేను డాక్టర్గా వైద్యం చేస్తూ ఎన్నో అవార్డులు, రివార్డులు పొందాను. పదిహేను వేల ఐదు వందల మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం. ప్రపంచంలో ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా పదిహేను వేల మందికి ప్రెగ్నెన్సీ తెప్పించిన ఏకైక డాక్టర్గా మనం నిలబడ్డాం. అన్ మరి నాకే ఆ రాని ఆలోచన మరి ఆ డాక్టర్ల గారికి రావాలని ఏముంది? నాకంటే ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ, అటు పక్కన కొండ మీద ఉన్న మేరీమాత, విజయవాడ రెండు కొండల్లో ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక పక్కన దుర్గమ్మ ఉంది, ఇంకో పక్కన మేరీమాత ఉంది. సో ఆ దుర్గమ్మ, ఆ మేరీమాత ఈ దుర్గమ్మ మరి తల్లి ద్వారా మీ ఆకలి తీర్చడానికి ఐడియా నాకు ఇచ్చిందేమో అని అనుకుని మరి ఇది మేము ప్రారంభించాం. అలాగే ఇప్పుడు నిర్విఘ్నంగా దాదాపు డెబ్భై రోజుల నుంచి కొనసాగుతుంది. మీకున్న ఇబ్బందులన్నీ తొలగుతున్నాయి. చక్కగా మరి డాక్టర్ గారి దగ్గరికి వచ్చి మరి టెస్టులు కానీ మెడిసిన్ కానీ తీసుకునే లోపల మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది పడుకోకుండా, బయటికి ఎక్కడ పడితే అక్కడ తినేసి మళ్ళీ ఆరోగ్యం పోగొట్టుకోకుండా చక్కగా ఇక్కడే తినేసి మీరు వెళ్ళిపోగలుగుతున్నారు. ఈజీగా ఉంది. అలా మిగతా డాక్టర్లకు కూడా ఈ ఆలోచన వస్తే, వారు కూడా వారి దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా ఈ వసతిని ఏర్పాటు చేయగలిగితే, మంచి డాక్టర్లు బోల్డు మంది ఉంటారమ్మా, కానీ ఆలోచన రావాలిగా. వాళ్ళకి చెడు అంటే మనం ఎవరూ చెప్పక్కర్లేదు, మంచి పది వైపుల నుంచి వచ్చి చెప్తే కానీ మన బుర్రకెక్కదు. అందుకే ఇలాంటి ఫోటోలు చూసి, వీడియోలు చూసి వారు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఇలాంటి వసతి సౌకర్యం కలిగిస్తే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టినట్టు అవుతుందనే ఉద్దేశంతోనే మేము వీడియోలు, ఫోటోలు తీస్తున్నాం. అన్నిదా భావించొద్దని మనవి. ఇక మీరు పిల్లల కోసం చాలా గుళ్ళు, గోపురాలు, చర్చిలు, మసీదులు తిరిగి ఉంటారు. ఇక్కడ కూడా మీరు వచ్చారు. ఇక్కడ కూడా మేము ఎందుకు అన్నప్రసాద వితరణ అన్నామంటే, అన్నం పరబ్రహ్మ స్వరూపం. మన వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, మన బిడ్డ రావడానికి మూలాధారం ఆహారం. ఈ ఆహారం అనే దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. మేము కూడా అన్ని వైపుల నుంచి జాగ్రత్త తీసుకుంటున్నాం. ఆహారం తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి అందించే వారి వరకు మేము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎందుకంటే మంచి ఆహారం అందితే మంచి బిడ్డ, పండంటి బిడ్డ పుడతాడు. మీరు అనుకున్న కోరికలన్నీ మంచిగా నెరవేరుతాయి. ఏ కోరికైనా మనం నెరవేరాలి, మన పని నిర్విఘ్నంగా సాగాలంటే మన శరీరం సహకరించాలి. మన శరీరం ఆరోగ్యంగా ఉండి సహకరించాలంటే మంచి ఆహారం అందాలి. మరి మంచి ఆహారం అంటే ఏమిటి? మంచి మనసుతో తయారు చేసిన ఆహారం, మంచి చేతుల మీదుగా అందించిన ఆహారం, మంచిని తలుసుకుంటూ తీసుకునే ఆహారం.
మూడు రకాల మంచి జరగాలి, అప్పుడే మీకు మంచి ఆహారం అవుతుంది. మరి మేము చక్కటి పుణ్య దంపతులు మాకు దొరికారు. హోటల్స్లో తీసలేదమ్మా ఇదంతా. పుణ్య దంపతులు వాళ్ళ స్వహస్తాలతో మీకు మంచి జరగాలని, వాళ్ళు మీ అమ్మ ఎలాగైతే మీ మేలు కోరుతూ మీరు అభివృద్ధికి రావాలి, ప్రగతి పదంలోకి వెళ్ళాలి, చక్కగా యాక్టివ్గా ఉండాలి, నా బిడ్డ మంచి భవిష్యత్తు బాగుండాలని తలంచుతూ అమ్మ వండుతుందో అదేవిధంగా వాళ్ళు కూడా పుణ్య దంపతులు వాళ్ళ స్వహస్తాలతో వండి మీకోసం పంపిస్తున్నారు. అలాగే ఒక మంచి వ్యక్తి అంటే ఎవరిని మనం అంటాం? ఏదన్నా మంచి సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళని మంచి వ్యక్తి అంటాం. ఎందుకంటే వాళ్ళకున్న సమయాన్ని వెచ్చించి మరి సేవ చేయాలి. అలాగే వారికి ఉన్న కొద్ది సమయంలో సంపాదించుకున్న డబ్బును కూడా సేవా కార్యక్రమాలకు వెచ్చించాలి. ఇలా సేవా కార్యక్రమాలు చేయగలిగిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అలాగే ఒక పిల్లలని నా పిల్లలు అనుకుని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనుకుని సొంత పిల్లలిద్దరిని మనం చూడటానికే కష్టంగా ఉంది. కొన్ని వందల మంది పిల్లల్ని చూడాలంటే ఇంకెంత కష్టం. వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్ది వాళ్ళని డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, మరి మనకన్నా ఉన్నత పదంలోకి వెళ్ళే వ్యక్తులుగా దేశ పౌరుల కింద తీర్చిదిద్దే అత్యున్నతమైన మంచి మరి వృత్తిలో ఉన్న మా ప్రిన్సిపల్ గారు, మాస్టర్ మైండ్ స్కూల్ ప్రిన్సిపల్ రావు గారు, ఈయన శ్రీనివాసరావు గారిని ఈరోజు మీకు ఆ చక్కటి మరి ఆ భోజనాన్ని అందించడానికి వారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు వారి అమృత హస్తాల మీదుగా మీరు ఆహారాన్ని అందుకోండి. మీరు ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ఈ ప్రసాదాన్ని మీరు గుడిలో, మీరు వెంకన్న స్వామి దగ్గరికి వెళ్తే, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే వెంకన్న ప్రసాదంగా ఎలా స్వీకరిస్తారో, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే యేసయ్య ప్రసాదంగా ఎలా భావిస్తారో, మరి మసీదులోకి వెళ్తే అల్లా ప్రసాదంగా ఎలా అనుకుంటారో అలాగే దీన్ని కూడా స్వీకరించమని మనవి. అలాగే ఈ మంచి మనసున్న దేవుడు లాంటి మనిషి అయినా ఎంతోమంది బిడ్డల యొక్క జీవితాన్ని మారుస్తున్న ఈరోజు శ్రీనివాసరావు గారు ప్రిన్సిపాల్ గారి అమృత హస్తాల మీదుగా కూడా మీకు ఆహారం అంది మీరు అనుకున్న కోరిక, బిడ్డను పొందాలనే కోరిక త్వరగా నెరవేరాలని మేము కూడా ఆశిస్తూ వారిని పిలవడం జరిగింది. వారు కూడా చక్కగా మరి వాళ్ళు సమయం కొంచెం బిజీగా ఉన్నా మన కోసం ఇవాళ రావడానికి అంగీకరించి ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు, వాళ్ళ సమయాన్ని వెచ్చిస్తున్నందుకు ఒక్కసారి మీరు మళ్ళా చప్పట్లతో అభినందనలు తెలియజేయండి. అలాగే వారి బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Good afternoon. నేను కూడా మీలాంటి బాధితుడిని. ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయింది. నాకు లేక లేక ఒక పాప కలిగింది. నేను ఏడు సంవత్సరాల తర్వాత ఆ పాపను కనటం జరిగింది. ఇలాంటి బాబు గారు లాంటి డాక్టర్ గారే, డాక్టర్ పద్మజ గారని ఆమె దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆమె డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి రెండు కొండల మీద ఉన్నటువంటి అమ్మలు వాళ్ళ దయ వల్లే ఇవాళ నేను కూడా ఒక పాపకి తండ్రిగా ఉన్నాను. మా పాప ఇవాళ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ గోల్డ్ మెడలిస్ట్. ఆ విధంగా నేను చేసేటువంటి వృత్తిలో నా పాపను చూసుకోవడానికి ఏనాడు నేను మా పాప దగ్గర లేను, పిల్లల దగ్గరే ఉన్నా. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ పేరెంట్స్ యొక్క పిల్లలు అంతే నా పిల్లలే. ఆ పిల్లల దగ్గరే వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడమే సరిపోయింది, నా పిల్లల్ని చూసుకోవాలి. కాబట్టి దేవుడు మాత్రం నా పిల్లల్ని మంచి భవిష్యత్తునిచ్చాడు. అలాగే మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. డాక్టర్ బాబు గారి చేయి చాలా చలవగల చేయి. అది నాకు డాక్టర్ గారి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేను వాకప్ చేసింది. కానీ మీ అందరికీ మంచి జరుగుతుంది, మీ అందరికీ మీరు అనుకున్న విధంగా జరుగుతుంది. చక్కగా ఇటువంటి కార్యక్రమాలు బాబు గారు చేయటం అనేది కూడా చాలా అభినందనీయం. అన్నప్రసాదం పెట్టడం అంటే చిన్న విషయం కాదు, చాలా రిస్క్తో కూడినటువంటి పని. అయినా మన దగ్గరకు వచ్చేటువంటి వ్యక్తులకి మనం అందించాలనేటువంటి మంచి ఉద్దేశంతో మేడం గారు, డాక్టర్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఏర్పాటు చేసి ఇంత మంచి వాతావరణంలో, కనీసం ఎక్కడ ఒక ఏగోడు లేదు, వెళ్ళి మన ఇంట్లో కూడా ఉండదు ఇట్లా, ఇంత మంచి వాతావరణంలో ఇంత మంచి మనసుతో సార్ మీ అందరికీ ఈ అన్నప్రసాదం పెట్టడం, అలాగే మీ అందరికీ మంచి జరుగుతుందని దేవుణ్ణి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you అంటున్నాను.
అలాగే ఈ ఆలోచనకి మూల అయిన విజయదుర్గ పావని గారు, లయన్స్ క్లబ్ జోన్ చైర్మన్, అలాగే మన అమ్మ పావని గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
Srinivasarao గారు, ప్రిన్సిపల్ గారు, మాస్టర్ మైండ్ స్కూల్స్ వారి అమృత హస్తాల మీదుగా మీరు ఆ ప్రసాదం స్వీకరించండి అమ్మ. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాము. అలాగే మీరు ఒక బిడ్డను పొంది మీరు మాతృదేవత పితృదేవతలుగా అవ్వాలి, మీరు అమ్మా నాన్నలు అవ్వాలి. మీరు మాతృదేవత పితృదేవతలు అయితే దేవుళ్ళు అయిపోతారు. అలాగా దేవుళ్ళు, అలాంటి కాబోయే దేవుళ్ళనే భగవంతుడు మా ఇంటికి అతిథులుగా పంపించారని భావించే మేము ఈ ఆహారాన్ని ఇలా పెట్టుకుంటున్నాం. ఆ భగవంతుడు మాకు కాబోయే దేవుళ్ళు ఇంటికి పంపించాడు, మాతృదేవతల్ని పితృదేవతల్ని వాళ్ళకు భోజనం పెట్టుకునే అదృష్టం కలిగించాడని భావంతోనే చేస్తున్నాం. ఇది మా తర్వాత కూడా మా పిల్లలు కూడా కంటిన్యూ చేయాలని మా పిల్లల దగ్గర నుంచి కూడా మాట తీసుకున్నాం. మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది, అమ్మాయి దగ్గర నుంచి కూడా మాట తీసుకున్నాం. మా అబ్బాయి నైన్త్ క్లాస్లో ఉన్నాడు, వాడి దగ్గర నుంచి కూడా మాట తీసుకున్నాం. వారికి ఇబ్బంది కలక్కోకుండా ఈ ఖర్చు ఎంతైతే ఉంటుందో దానికి సంపదను మొత్తాన్ని పోగు చేసి పెట్టి దాని మీద వచ్చే వడ్డీతో నిర్వహించమని, వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా నిర్వహించమని చెప్పి వారికి బాధ్యత కూడా అప్పగించాం. సో ఈ రకంగా మీరు కూడా ఏదో ఒక సందర్భంలో మీరు కూడా ఎక్కడైనా సరే కుదిరితే, వీలు కుదిరితే, సేవ చేయగలిగిన అదృష్టం కుదిరితే చేయండి. ఖచ్చితంగా ఇస్తూ ఉంటే మన భగవంతుడు మనకు కూడా ఇస్తూ ఉంటాడు, మనం కోరుకున్న కోరికలు నెరవేరుస్తూ ఉంటాడని మనసులో పెట్టుకుని, మీరు బిడ్డ కావాలి, ఆ ఈ ఆహారం ద్వారా నీ బిడ్డ వస్తాడు, ఈ ధాతువు ద్వారా నీ బిడ్డ లోపల పొందుతాడు అని చెప్పి ఆ భావన చేస్తూ ఈ ఆహారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much.